విజయనగరం జిల్లాలో నెల్లిమర్ల మండలంలో ఉన్నటువంటి రామతీర్థం గ్రామంలో ఉన్నటువంటి రామతీర్థాలు పుణ్యక్షేత్రంలో ఈ కొండ మీద రామలక్ష్మణులు మరియు సీతమ్మవారి విగ్రహాలు ఇక్కడ సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించబడ్డాయి ఆ విగ్రహాల్లో రాములు వారి విగ్రహం మధ్యలో ఉన్నటువంటి ఈ విగ్రహం యొక్క శిరస్సును కావాలని ఎవరో అగంతకులు డామేజ్ చేసినట్టుగా కనిపిస్తుంది సో శిరస్సు కూడా కనిపించకుండా పోయింది ఇమీడియట్గా పోలీస్కి సమాచారం అందిన వెంటనే మరి కొండ మీద ఉన్నటువంటి ఈ దేవాలయానికి చేరుకోవడం జరిగింది మరి క్లూస్ టీమ్స్ ఆల్రెడీ రావడం జరిగింది అలాగే డాగ్ స్క్వాడ్స్ కూడా రావడము నిందితులు ఎవరు దీనిలో ఎవరైతే దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారిని కఠినంగా శిక్షించేందుకు కావాల్సినటువంటి దర్యాప్తును చేపట్టడం జరుగుతుంది నెల్లిమర్ల పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి ఇమ్మీడియట్గా స్పెషల్ టీమ్ని ఫామ్ చేసి ఈ పుణ్యక్షేత్రంలో కావాలని అగంతకులు ఎవరైతే ఈ దుశ్చర్యకి పాల్పడ్డారో వారిని నిందితుల్ని తప్పకుండా అదుపులోకి తీసుకోవడం అనేది జరుగుతుంది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో నిందితులు ఎవరనేది తెలిసిన తర్వాత మళ్ళీ తదుపరి వివరాలు వెల్లడించడం జరుగుతుంది గాలించడం జరిగింది ప్రస్తుతానికి ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి ప్రస్తుతానికైతే ఇంకా కనిపించదు లేకపోతే ఇంకా వెండి ఇతడి పాత్రలు ఉన్నాయి పాత్రలు కానీ ఎక్కడ కూడా ఏమీ డిస్టర్బెన్స్ అవ్వలేదు ఓన్లీ రాములు వారి విగ్రహం యొక్క సిరస్సు మాత్రమే కనిపించింది ఇక్కడ చూసిన ప్రైమఫేసి సీన్ ఆఫ్ అఫెన్స్ చూసిన దాన్ని బట్టి ఒక స్టోన్తో అనిపిస్తుంది అది ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో మనకు దొరికిన సాక్ష్యాధారాలను బట్టి ఇది ఎలా జరిగింది అనేది మనకు తెలుస్తుంది ఓపెన్ ఫ్లాట్ ఇండిపెండెంట్ హౌసెస్ విల్లాస్ బంగ్లాస్ ఎడ్యుకేషన్ రిక్రియేషన్ వెరీ స్పేషియస్ అట్మాస్ఫియర్ అవర్ ప్రాజెక్ట్స్ Clubhouse Swimming pool Gym Indoor games Restaurant Lounge areas Library Arvo Plant Kids Corridor SS Developers 100% VASTU 24 into 7 security with CC cameras SS Developers We make your dream comes true Let's hurry book your flats now Contact एस एस डेवलपर्स राजी विजिट ट्रिपल डब्ल्यू एस एस डेवलपर्स डाट नैट